నమస్తే. ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. కవితకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలో వాదనలు ఏం జరిగాయి, ఇటు కవిత తరపున లాయర్లు, అటు ఈడీ, వీరి నడుమ ఎలాంటి చర్చ జరిగింది అనే విషయానికి వస్తే, ముందుగా ఈడీ అభ్యర్థన ఏదైతే ఉందో దాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి కోర్టు జ్యుడిషియల్ రిమాండ్నే విధించింది. అలాగే ఏప్రిల్ 1న మధ్యంతర బెయిల్ పైన మళ్ళీ పునర్విచారణ చేస్తామని కూడా తెలపడం జరిగింది. ఏప్రిల్ 9 వరకు ఇప్పుడు కవిత జ్యుడిషియల్ రిమాండ్లోనే ఉండనున్నారు. ఈ సందర్భంగా Kavitha ED judicial remand report చూసుకుంటే, సమాజంలో కవిత చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి. ఆమెను విడుదల చేస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంది, సాక్ష్యాధారాలను ధ్వంసం చేసే అవకాశం ఉంది. దీనివల్ల దర్యాప్తుకు తీవ్ర విఘాతం కలుగుతుంది. లిక్కర్ కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. కవిత పాత్రకు సంబంధించి ఇంకా ఇంకా లోతైన దర్యాప్తు చేస్తూ ఉన్నాం. అక్రమ సొమ్ము గుర్తించే పనిలో ఉన్నాం. ఆర్థిక నేరాల దర్యాప్తు చాలా కఠినమైనది. ఆర్థిక నేరస్తులు చాలా వనరులు, అలాగే పలుకుబడి ఉన్నవారు. పథకం ప్రకారం ప్రణాళికతో ఆర్థిక నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. అందుకే దర్యాప్తు అనేది చాలా జటిలమైనది. ఇందుకోసమైనా కవితను జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలి అని ఈడీ వాదన చేసింది. అటు చూసుకుంటే ఈడీ వాదనను ఖండిస్తూనో, లేకపోతే నేను ఇలాంటి క్రైము చేయకుండా నన్ను అనవసరంగా ఇందులో ఇన్వాల్వ్ చేశారు, లేకపోతే నన్ను బంధించి విచారిస్తున్నారు అని చెప్పకుండా కవిత తరపున లాయర్లు వాదించినటువంటి మ్యాటర్ ఏంటంటే, తన పిల్లలకు పరీక్షలు ఉన్నాయని మధ్యంతర బెయిల్ అయినా సరే మంజూరు చేయాలని కవిత బెయిల్ పిటిషన్ ద్వారా అభ్యర్థించారట. ఈ ఒక్క పాయింట్ మీదే ఆమె ట్రై చేశారు. అంటే తన చిన్న కొడుకు పరీక్షల నేపథ్యంలో మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పేసి వచ్చే నెల 16 వరకు చిన్న కొడుకు పరీక్షలు ఉన్నాయి అప్పటిదాకా అన్నట్టు. వాదనల అనంతరం కవిత అభ్యర్థనపై ఆర్డర్ రిజర్వ్ చేశారు. అయితే ఈ సమయంలో కోర్టుకు హాజరవుతున్న క్రమంలో కవిత కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ మధ్య కోర్టుకు వెళ్తున్న క్రమంలోనే ఇన్ బిట్వీన్ దొరికినటువంటి ఆ 30-40 సెకండ్లలో కొన్ని పంచ్ లైన్స్ని వదులుతూ ఉన్నారు కవిత. ఇప్పుడు తాజాగా వదిలినటువంటి లైన్స్ ఏంటంటే, తాను కడిగిన ముత్యంలా బయటికి వస్తాను, ఇది మనీ లాండరింగ్ కాదు, political laundering. At the same time మరొక కీలకమైన పాయింట్ కూడా ఆవిడ ఎలివేట్ చేశారు. అదేంటంటే, ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించిన ఒక నిందితుడు బీజేపీలో చేరాడు, మరొక నిందితుడికి బీజేపీ టిక్కెట్ ఇచ్చింది, మూడో నిందితుడు 50 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బీజేపీకి ఇచ్చాడు అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతూ, నేను క్లీన్గా బయటకు వస్తా, అప్రూవర్గా మాత్రం మారను అని చెప్పింది. ఓవరాల్గా చూసుకుంటే కవిత మాట్లాడినటువంటి అంశాల్లో ప్రధానంగా ఇక్కడ మనం చూడాల్సింది, ఒక నిందితుడు ఆల్రెడీ బీజేపీలో చేరాడు అంటే దీని అర్థం ఏంటి? ఎవరా నిందితుడు అంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి. ఇతడు ఈ మధ్య టీడీపీలో చేరాడు. టీడీపీలో చేరడం వల్ల టీడీపీ ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా బీజేపీలో చేరినట్ట.
అలాగే మిగతా వాళ్ళు ఎవరు, వారికి బీజేపీ ఎందుకు టికెట్లు ఇచ్చింది, ఇది కూడా మనం అర్థం చేసుకోవాలి సహేతుకంగా. రెండు వైపులా మాట్లాడాలంటే బీజేపీ ఈ మధ్య గాలి జనార్దన్ రెడ్డి వంటి అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తుల్ని కూడా తమ పార్టీల్లోకి కలుపుకుంటా ఉంది. దీని అర్థం ఏంటి? ఎందుకు ఇంత విపరీతమైనటువంటి ఆహ్వానము, విపరీతమైనటువంటి పోకడ అనేది పరిశీలకులు కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఇప్పటికే బీజేపీకి ఒక ముద్ర ఉంది, అవినీతి చేసేస్తారు, బీజేపీకి వస్తే వాషింగ్ పౌడర్ నిర్మాలాగా క్లీన్ అయిపోతారని చెప్పేసి. సుజనా చౌదరి, సీఎం రమేష్ ఇత్యాది వ్యక్తుల విషయంలో అదే జరిగిందని చెప్పి బలంగా చెబుతారు. మరి ఇటువంటి టైంలో ఇలాంటి కీలకమైనటువంటి కేసులో కవిత రేజ్ చేసినటువంటి పాయింట్ జెన్యూన్లీ కరెక్టే అనిపిస్తూ ఉంది. నిజంగా బీజేపీ అటువంటి నేతల్ని ఎంకరేజ్ చేస్తుందా, ముఖ్యంగా ఢిల్లీ స్కామ్కి సంబంధించి అనేది మనం మరో వీడియోలో చర్చలోకి తీసుకుందాం.